మళ్ళీ అదే తేజస్సు. అంటే నాకు మతి భ్రమించలేదు. నువ్వే ఆ దివ్య బాలుడివి. చూశావా, నీ సహజ లక్షణాలన్నీ గుర్తుపట్టేశాను నేను.
అంత భక్తితో వచ్చాక తగిన ప్రసాదం పెట్టక తప్పదు.
భక్త? అది నేను నీకు భక్తుడినా?
రాగానే సాష్టాంగం ప్రణామం చేశావు, ప్రసాదం తీసుకొచ్చావు. ఇప్పుడు ఎంతో భక్తితో నా మంత్రాలను జపిస్తున్నావు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
అందుకే కోరుకో, ఏం కావాలి భక్త?
జానాబెత్తుడు లేవు నువ్వు, నువ్వేమిస్తావు నాకు బాలక?
పదే పదే జారిపడ్డావు, కర్ర దెబ్బలు తిన్నావు, అయినా బుద్ధి రాలేదే మహానుభావా.
నువ్వు నాకే బుద్ధి లేదంటావా? నా పేరే సూక్ష్మబుద్ధి తెలుసా? నువ్వే చూసావుగా, నిన్న అందరినీ నేనా గోకులం ద్వారం దగ్గరే ఆపేశాను. కేవలం నేను మాత్రమే వచ్చాను. అది నా తెలివి, సూక్ష్మబుద్ధి.
అది తెలివి కాదు, పచ్చి మోసం తెలుసా?
మోసమే అనుకో. నా మోసం ఎంత బాగా పనిచేసిందో చూసావుగా. ఎవరికీ నీ దర్శనం దక్కలేదు, నాకు దక్కింది.
మోసంతో దర్శనం లభించవచ్చు, ఆశీస్సులు కావు.
వేలడంత లేవు, నన్ను ఆశీర్వదించేంత వాడివా?
అయితే జాగ్రత్తగా విను.
నందరాజుకి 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 నందరాజుకి.
వీళ్ళంతా మూర్ఖుల్లా ఉన్నారు. మా కంసుడి సభలో జేజేలు పలికితే ఆశీర్వాదాలతో పాటు కానుకలు కూడా లభించేవి. వీళ్ళకేం లభిస్తాయి?
నువ్వే చూస్తావుగా.
ముందు నిన్ను చూడనివ్వు.
నువ్వేం భయపడకు, నేను అందరితో మాట్లాడతాను. కన్నయ్యకి ఏమీ కాదు. పద.
స్వాములు,
దిష్టి తగలకుండా దేవుడే కాపాడతాడు మన కన్నయ్యని. రండి రండి. బయట ఏదో గొడవ వినిపిస్తుంటే కన్నయ్యని కాపాడటానికి పరిగెత్తుకుంటూ వచ్చాను నేను.
అయితే సరే. కన్నయ్య,
ఎంతసేపు ఎదురు చూస్తాం, పదండి వెళ్ళి దర్శించుకుందాం.
పదండి.
పదండి పదండి.
మేము కన్నయ్య చూడాలి, తప్పుకోండి.
పదండి,
తప్పుకోండి.
అరే కృష్ణుడి దర్శనం పదండి చూద్దాం.
మేము కన్నయ్యని చూడాలి, మేము కన్నయ్యని చూడాలి, మేము కన్నయ్యని చూడాలి, మేము కన్నయ్యని చూపించండి.
ఒక్కసారైనా చూడాలి. అమ్మ యశోదమ్మ, కాస్త కృష్ణుడిని చూపించమ్మా.
నా మాట వినండి, వద్దు.
అరే ఎంతసేపు
మా కన్నయ్య దర్శనం చేపించండి,
దయచేసి నా మాట వినండి,
చూడాలి? పదండి పదండి పదండి,
మా కన్నయ్య దర్శనం చేపించండి.
కాస్త ఓపిక పట్టండి.
మాకు కృష్ణుడి దర్శనం కల్పించండి.
కన్నయ్యని చూడకుండా మేము తిరిగి వెళ్ళాం.
మేము కృష్ణుడిని చూడాలి, ఒక్కసారైనా చూడాలి.
కన్నయ్యని మాకు చూపించండి, కన్నయ్య దర్శనం మాకు చేయించండి.
అరే సహనం వహించండి,
అమ్మ యశోదమ్మ, కాస్త కృష్ణుడిని చూపించమ్మా.
మేము కన్నయ్యని చూడకుండా మేము తిరిగి వెళ్ళాం. కన్నయ్యని మాకు దర్శనం చేపించండి.
అందరికీ దర్శనమిస్తాడు.
చూస్తుంటే అందరినీ నేనే అదుపు చేయాల్సి వచ్చేట్లుంది. మాకు కృష్ణుడి దర్శనం కల్పించండి, మా కృష్ణుడిని చూడాలి, ఒక్కసారైనా చూడాలి.
కన్నయ్యని చూడకుండా మేము తిరిగి వెళ్ళాం. కన్నయ్యని మాకు చూపించండి, కన్నయ్య దర్శనం మాకు చేయించండి. మేము కన్నయ్యని చూడకుండా మేము తిరిగి వెళ్ళాం.
అమ్మ యశోదమ్మ, కాస్త కృష్ణుడిని చూపించమ్మా.
కన్నయ్యని మాకు దర్శనం చేయించండి.
మా కన్నయ్య అంటే లోకపాలకుడు.
మా మనవణ్ణి పూతన తినేసినప్పటి నుండి తనకి నోటి మాటే పడిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకి మీ కన్నయ్యని చూడగానే జవజీవాలు తిరిగొచ్చాయి తనకి. యశోదమ్మ తల్లి, మీ కన్నయ్య ఆశాకిరణమై వచ్చాడు ఈ లోకానికి. భద్రంగా కాపాడుకో తల్లి. ఏ దుష్టులు, ఏ రాక్షసులు తనకి ఏ హాని కలిగించలేరమ్మా. ఒకవేళ ఎవరైనా హాని చెయ్యాలనుకున్నా దాని ఫలితం పూతనలాగే వాళ్ళు అనుభవించక తప్పదు.
విన్నారా దొంగస్వాములు? వారు నన్ను ఆశీర్వదించారంటే అది తమరిని శపించినట్లే.
నీ మాటలకి భయపడే రకం కాదు నేను. ఇప్పుడు నాకు నీ శక్తుల గురించి కూడా అర్థమైంది విష్ణుమూర్తి అవతారమా. నీ అవతారం నా చేతిలోనే సమాప్తం. నేను నీ ప్రాణాలను తీసుకుని వెళతాను.
ఎలా తీసుకెళ్తారో నేను చూస్తాను.
హే ప్రభూ,
ఏమైంది శ్రీధర పండిత?
రండి రండి నంద మహారాజా.
ఇంకా నొప్పులు తగ్గలేదా మీకు?
పోలేదు, నా కీళ్లే ఆశ్రమంగా భావించి కీళ్లలోనే ఉండిపోయాయి.
అప్పుడే వారం రోజులు దాటిపోయింది. ఈపాటికి తుంటి నొప్పి తగ్గిపోయి ఉండాల్సిందే. నేను వైద్యుడికి కబురు పెట్టి పిలిపిస్తాను. ఆయన వచ్చి మరొకసారి చూస్తారు. మందులేమైనా మారుస్తారేమో చూద్దాం.
సరిగ్గా చెప్పారు నాన్నా, ఆయనకి ఇంకా చేదు మందులు కావాలి.
నందా,
చెప్పండి అన్నయ్య.
నందా, మనం మధురకు పంపించిన గూఢచారులు ఏ క్షణంలో అయినా ఇక్కడికి రావచ్చును. వాళ్ళు రాగానే వారి నుండి అన్ని విషయాలను తెలుసుకోవాలి. పద.
గూఢచారులు మధుర నుండి వస్తున్నారా? వారికి గనుక నా గురించి తెలిసి ఉంటే సమస్యలొస్తాయి. కనుక ఏదో విధంగా నేను నా పని తొందరగా పూర్తి చేసేయాలి. నందుడు ఊరిలోకెళ్ళాడు. యశోద వంట పనుల్లో మునిగిపోయింది. ఇప్పుడు కస్తూరి జానకి కూడా రారు. ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ రాదు సూక్ష్మబుద్ధి. నీ దివ్యత్వమంతా నిన్ను పెట్టే పంజరంలో గిలగిలా తన్నుకుంటుంది.
తరువాత తన్నుకోవచ్చు గాని ముందు మా అమ్మని కాసుకో సూక్ష్మబుద్ధి.
అప్పుడే రహస్యం బయటపడిందా? అంటే నన్నిప్పుడు అప్పడాల కర్రతో ఒత్తి పారేస్తుందా?
ఓహో, పూరీలు కావాలా? ఇప్పుడు నిన్నెలా వత్తేసి నూనెలో వేయించేస్తుందో చూడు.
ఏమైంది స్వాములు, భయపడ్డారా? ఇది మీకోసం కాదు, అదిగో ఆ తేనెటీగ కోసం. ఎప్పుడొచ్చిందో ఇంట్లోకి, ఎంత తరిమినా పోవట్లేదు. మీరే చెప్పండి, తేనెటీగల్ని ఇంట్లోకి రానివచ్చా? అవి మా కన్నయ్యని కుడితే ఎలా చెప్పండి? కన్నయ్య కందిపోడా? ఏమనుకుందా తేనెటీగ? మా కన్నయ్య చుట్టూ తిరుగుతూ గోల చేస్తుంటే మీ అమ్మ ఊరుకుంటుందనా? పాడు ఈగ.
మీ గురించి తెలిస్తే ఈగ కంటే దారుణంగా ఉంటుంది దొంగ స్వాములు.
అది సరే కాని స్వాములు మీరేం చేస్తున్నారు మా కన్నయ్య దగ్గర?
నేను ఇక్కడ అమ్మాయి అది
అయ్యో పాపం, మీకు ఆకలేస్తుంటుంది. ఈరోజు మీకు కాస్త లేట్ అవుతుంది. ఆ జానకి వస్తే కదా. ఈరోజు గోపికలంతా యమునా తీరానికి వెళ్తున్నారు. ఆ వనభోజనాలకి పండ్లు కోసుకుని తింటారక్కడే.
అయితే అమ్మ యశోదా, నీకు వెళ్ళాలనుందా? అయినా నువ్వు గడప దాటి ఎక్కడికి వెళ్ళవు కదా.
సరిగ్గా చెప్పారు దొంగ స్వాములు. ఇప్పుడు నేనే ఏదో ఒక లీలాజాలం చేయక తప్పదు.
నీలమణి, ఓ నీలమణి, నీలమణి,
నీలమణి, నీలమణి, నీలమణి,
అరే, మీరంతా యమునా నదికి వెళ్ళాలి అవునా?
కన్నయ్యను చూడకుండా ఎలా వెళ్ళిపోమంటారు? అయినా మీరు లేకుండా ఎలా? కన్నయ్య, ఎవరొచ్చారు? హా? మమ్మల్ని మర్చిపోతే ఎలా? అందుకే అందరం నిన్ను కలవడానికి వచ్చేసాం.
నేను ఎక్కడికి రావడం లేదు.
మీరు లేకుండా ఏం బాగుంటుంది? మీరు రావాల్సిందే, లేకపోతే లాక్కుని వెళ్తాం.
అరే,
మేము అడగడం లేదు, ఆజ్ఞాపిస్తున్నాం.
నేను చెప్పేది అదే అమ్మాయి, వెళ్ళి రావచ్చుగా.
ఎవ్వరు చెప్పినా వినను నేను. నేను మా కన్నయ్యను వదిలి ఎక్కడికి వెళ్ళను.
ఈయనగారు ఏంటి ఇంకా ఇప్పుడే పంచాంగం చెప్తున్నారు?
అరే, అంత గట్టిగా అరవకు, నెమ్మదిగా మాట్లాడు. మా కన్నయ్యకి మెలకు వచ్చేస్తుంది.
తనేం లేవడులే, తను ప్రతిరోజు ఈ సమయానికే ఇదే విధంగా గాఢంగా నిద్రపోతుంటాడు.
అవును మరి, అమ్మకి కాస్తైనా తీరిక ఉండాలిగా.
పోనీ ఇంకా సమస్య ఏముంది? తను నిద్రపోతున్నాడు కాబట్టి మీరు మాతో రావచ్చు.
పడుకుంటే ఏంటమ్మా, నేను మాత్రం కన్నయ్యని ఒంటరిగా వదిలొచ్చేదే లేదు.
ఒంటరిగా ఎక్కడున్నాడమ్మాయి? నేనున్నానుగా అతన్ని చూసుకోవడానికి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండమ్మా.
అంతేలేండి, ఊరికే తింటూ కూర్చుంటే మీకు కూడా తిన్నదెలా అరుగుతుంది? కన్నయ్యని చూసుకోండి. ఏమి యశోదమ్మా?
నీ కన్నయ్యతో పాటుగా నిన్ను కూడా తన్నే పెడతాను నేను.
రాను. నేను రావాలనుకున్నా నాలోని తల్లి మనసుంది కదా, అది ఒప్పుకోదు. నన్ను వదిలేయండి, మీరంతా వెళ్ళండి.
అమ్మా యశోదా, నేనిక్కడికి వచ్చినప్పటి నుండి నువ్వు నాకెన్నో సేవలు చేశావు. నీలా నా కన్న కూతురు కూడా చెయ్యలేదు. మరి నాకు కూడా సేవ చేసే అవకాశం ఇవ్వమ్మా. నీ ఉద్దేశం ఏమిటో చెప్పు. నేను ఏమాత్రం ప్రత్యుపకారం చేయకుండానే వెళ్ళిపోవాలా చెప్పు. నాకు పోయే కాలం వచ్చినప్పుడు నీ రుణం తీర్చుకోకుండానే ప్రాణాలు వదిలేయాలనా? నా మాట విన్నా సరే, వినకపోయినా సరే, అయినా నిజం మారదు. నీకు కాస్త ఆటవిడుపు కావాలమ్మా. తల్లి తేజస్సుతోనే సంతానానికి చైతన్యం పెరుగుతుంది. అందువల్లే నువ్వు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండటం చాలా ప్రధానం అమ్మాయి. నువ్వు సంతోషంగా ఉంటే అప్పుడు మీ కన్నయ్య కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉంటాడమ్మాయి. వెళ్ళు తల్లి, వెళ్ళు, వెళ్ళమ్మా.
విన్నారుగా యశోదమ్మా, కన్నయ్య సంతోషం కోసమైనా మీరు మాత్రం రావాల్సిందే. స్వాములు ఉన్నారు కదా అతన్ని చూసుకోవడానికి.
అరే ముందాయనకి భోజనమైనా పెట్టనివ్వండి.
అదంతా నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళిరావమ్మా.
పదండి యశోదమ్మా.
వెళ్ళొస్తానండి.
రండి
రండి అరే
వస్తున్నాను.
రండి త్వరగా త్వరగా.
రమ్మండి.
ఎప్పుడూ నేనేనా అమ్మా? వెళ్ళి నువ్వు కూడా కాస్త ఆనందించు. అంతవరకు దొంగ స్వాముల్ని నేను చూసుకుంటానుగా.
జలకాలాటలు, గచ్చకాయలు, ప్రపంచాన్ని మర్చిపోయే ఆనందంలో తేలిపోవడం చూస్తుంటే ఇవన్నీ నేను మర్చిపోయాను. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ అవకాశం కలిసొచ్చింది నాకు.
ప్రణామాలు నందరాజా.
ప్రణామాలు నందరాజా. ప్రణామాలు ఉపనందన.
అంతా బాగేనా?
ఆ తమరి వికలాంగుడి ఉపాయం బాగా కలిసొచ్చింది. అసలు విషయం తెలుసుకున్నాం, ఎవరికీ ఏ సందేహం రాలేదు.
చాలా సంతోషం. చెప్పు, వర్తమానం ఏమిటో.
ఈసారి కంసుడు గోకులంకి ఎవరో మాయగాణ్ణి పంపారు. అయితే బాధాకరమైన విషయం ఏమిటంటే తను మాకంటే ముందుగానే ఇక్కడికి వచ్చేశాడు.
ఇప్పుడు అక్కడే నిలబడి నన్ను చూసుకుంటారా దొంగస్వాములు?
లేదు, నేనిప్పుడు నీ దగ్గరకే వస్తాను. నీతో నాకు చాలా పనుంది. నాకు మా మిత్రుడు అప్పగించిన కార్యాన్ని చక్కబెట్టాలిగా, అందుకేగా నేను ఇక్కడికొచ్చింది. నిజానికి ఇప్పటికే చాలా ఆలస్యం జరిగింది, కానీ చివరికి ఆ సమయం రానే వచ్చింది. ఇప్పుడు నేను నిన్ను అంతం చేస్తాను.
ఆ వ్యక్తి చాలా రోజులుగా గోకులంలోనే ఉంటున్నాడు. కానీ తనెవరో, ఎక్కడుంటున్నాడో ఆ వివరాలు మాత్రం కనిపెట్టలేకపోయాం.
తనని గుర్తుపట్టడానికి ఏమైనా ఆధారాలున్నాయా చెప్పండి.
మాకు తెలిసిందొక్కటే నందరాజా, అతను కంసుడితో కలిసి భోజనం చేశాడట. ఆ రోజు పిండి వంటలు చేయటానికి ఆదేశించడం జరిగింది.
తనని మీరు చూసారా? తను ఎలా ఉంటాడో, ఎలాంటి బట్టలు కట్టుకుంటాడో తెలుసా మీకు?
నాకిప్పుడు ఏదో ఒక ఆయుధం అవసరం ఉంది.
అతిగా ఆలోచించకు దొంగస్వాములు, ఎన్నో ఉన్నాయి, దేన్నైనా తీసుకో.
సూక్ష్మబుద్ధికి ఎలాంటి ఆయుధాలతోనూ పనిలేదు. నిన్ను చంపడానికి నా చెయ్యే బ్రహ్మాస్త్రం. <laughs>
మనమంతా చాలా కాలం తర్వాత కలిసాం కదా, ఈ రోజు మొత్తం ఆనందమే.
అరే చూడు, మన వాళ్ళిద్దరూ వస్తున్నారు. శంకరి పిన్ని, సుమతి వస్తున్నారు. చూస్తుంటే అత్తాకోడళ్ళు మళ్ళీ కలిసిపోయినట్లనిపిస్తుంది.
ఇంతకీ గొడవెందుకొచ్చిందో?
ఎవరికి తెలుసు, పదా.
శంకరి పిన్ని ఉద్దేశం ప్రకారం కొడుకు తన కొంగు పట్టుకొని తిరగాలని, కోడలేమో అమ్మ కూచిలా మారిపోతున్నావని తెప్పి పొడుస్తుంది. అయినా భార్య చెప్పిన మాట వినకపోతే ఎవరి మాట వింటాడు? హా?
యశోదక్కయ్య, చూసావా? సులక్షణ నోటికి ఏం వస్తే అదే మాట్లాడుతుంది.
ఏయ్, ఇంకూరుకోండి.
ఆ పక్షిని చూస్తుంటే నీకు కన్నయ్య గుర్తుకొస్తున్నాడు కదా. తనింట్లో ఆడుకుంటూ ఉంటాడు.
నీ కళ్ళల్లోకి చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? ప్రశాంత నిర్మల సాగరంలోకి పయనిస్తున్నట్లనిపిస్తోంది. లోతుకి, ఇంకా లోతుకి. నీ చిరునవ్వును చూస్తుంటే ఆనందతరంగమేదో.